మైదా పిండి కొద్దిగా మైదా పిండి, సోడిపిండి వేసి అట్లు చేస్తున్నాను.
చాలు చాలు.
కొంచెం ఉప్పు, కొద్దిగా ఆవకాయ పచ్చడి ఉంది, అది నంచుకుని తినేద్దిగానే. కొంచెం సాల్ట్, రాగిపిండి, మైదా పిండి వేసాను. అమ్మ రెడీ అయిపో అమ్మ లోపల నువ్వు చింతల్లి. కొంచెం అన్నం ఉందిలే, అది తాలింపు అన్నం కింద వండుతాను. మీ ఇద్దరు మట్టుకే అట్లు.
గరిటె పెద్దది అయిపోయింది. కలుపు కలుపుతాం పూరిపోయిందా చేద్దాము. పెనం ఆల్రెడీ ఇటు ఎక్కిపోయింది. నూనె ప్యాకెట్ చూపించు. మైదా పిండి వేసిన వలన కొద్దిగా పలచగా కలిపాను అనమాట. చాలా హీట్ ఎక్కిపోయింది ప్యాన్.
బాగా నచ్చింది.
రేకు బాగా హీట్ ఎక్కింది కదా, అంతగా అంటుకోలేదు అసలు.
కేక్తో పాటు వచ్చేస్తుంది, గరిటతో పాటు పిండి. ఈ అట్టు ఇంకా బాగా వచ్చింది కదా. సరే మిగిలినవి కూడా అలా వేసేస్తాను. ఈ లోపల రెడీ అవ్వను వెళ్ళి. సోడి పిండి అట్లు రెడీ. పొగ చూడు ఎలా వచ్చేస్తుంది. ఈ నీకు, ఈ చింతలకి పచ్చడి పెడతాను.
చాలు.
బాగుంటుంది నంచుకుని. ఇది నీకు, చింతలకి. దాన్ని కూర్చుంటానండి ఈలోపు.
హాయ్ ఫ్రెండ్స్.
ఈరోజు సోడిపిండి అట్లు వేసాను పిల్లలకి. ఎక్కువ ఎక్కువ నంచేసుకోకుండా పచ్చడి కొడుకు మంట వచ్చేద్ది.
బాగుంది.
తినండి అయితే.
బాయ్ మా, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్. అన్నయ్య ముందు వెళ్ళిపోయాడు. నేను తేనా బ్యాగ్ అక్కడ దాకానే, నేను వస్తాను కదా. అక్కడెట్టయితే తోలిపేస్తాను లోపల.
నీళ్ళు తెచ్చుకుంటావా? బాయ్ మా.
బాయ్.
chicken తెచ్చాను, ఈసారి వంట చేస్తాను. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు కదా, వీడియో తీయడం కుదరలేదు ఫ్రెండ్స్. ఇంకా chicken కొట్టు దగ్గర అందరూ ఉన్నారని ఆపేసాను అనమాట. వాతావరణం ఏమో పొద్దున్నే మంచి గట్టిగా వచ్చింది ఎండ, ఇప్పుడేమో మళ్ళీ మబ్బు వేసింది. చినుకులు కూడా పడ్డాయి ఆల్రెడీ, మళ్ళీ ఆగింది. మబ్బు చూస్తే వర్షం గట్టిగానే వచ్చేలాగా ఉంది. ఎంత పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయో. వర్షం పడుతుంది, చల్ల చల్లగా వర్షం పడుతుంది. వేడివేడిగా chicken curry చేస్తాను ఈసారి. అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుతాను. మిక్సీ కప్పులు అయితే బాగు చేయించాం ఫ్రెండ్స్, పెద్దాపురం పట్టుకెళ్ళి మరీ బాగు చేయించాం అనమాట. పిండి రుబ్ పిండి పచ్చడి రుబ్బుకొని పనిచేద్ది ఇది. ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ కూడా నూరుకొని పనిచేద్ది. కూరగాయలు కోస్తాను ఈసారి. ఓ టమాటా, రెండు పచ్చిమిర్చి, మూడు వేసేద్దాం. మళ్ళీ తీసుకెళ్ళాము అనమాట హాస్పిటల్కి. మళ్ళీ తీసుకెళ్ళినప్పుడు ముందేమో ఒక టెస్ట్ రాశారు, బ్లడ్ టెస్ట్. అది చేయించి ఆ రిపోర్ట్స్ పట్టుకెళ్ళి చూపించాము మొన్న సోమవారం నాడు. అప్పుడు మళ్ళీ ఆరు రకాల టెస్టులు అయితే రాశారు ఫ్రెండ్స్. ఆ టెస్టులన్నీ చేయించి ఆ రిపోర్ట్స్ అన్నీ వచ్చేటప్పటికి సాయంత్రం ఐదు అయ్యిందనమాట. పొద్దున్నే వెళ్ళి సాయంత్రం ఐదు అయ్యేదాకా ఇంక అక్కడే ఉన్నాం కాకినాడలోని. ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి ఏడున్నర అంతా అయిందనమాట. ఇంకా అప్పటి నుంచి ఇంక వీడియో తీయలేదు నేను కూడా, తీద్దాం తీద్దామని. మళ్ళీ రిపోర్ట్స్ అన్నీ మళ్ళీ సోమవారం నాడు పట్టుకుని వెళ్ళాలి. ఈ రిపోర్ట్స్ కూడా అన్నీ బాగుంటే సర్జరీ చేసేద్దాము అని చెప్పారనమాట డాక్టర్ గారు. కాయలకి, గొంతులో కాయలు. ఇంట్లో ఇబ్బందిగా ఉండి ఇంకా ఆ వీడియో కూడా తీయడానికి కుదరలేదు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వీడియో తీద్దామని అనుకుంటున్నాను, కానీ అక్కడ అంతమంది జనంలో వీడియో తీయడం కష్టంగా అనిపిస్తుంది నాకైతేనే. ఒక పక్క సిగ్గు, ఒక పక్క ఏమో ఎవరైనా ఏమని అనుకుంటారనేమో భయం. అందుకే వీడియో తీయట్లేదన్నమాట. ఒకసారైనా తీద్దామని అనుకుంటున్నాను కానీ తీయలేకపోతున్నాను వీడియో.
ఆయనకి కూడా కొంచెం నీరసం తగ్గింది మూలాన్ని ఈరోజు పనికి అయితే వెళ్ళారు. వర్షం వచ్చేస్తుంది. సోమవారం కాడి నుంచి చాలా గట్టిగా కాసిన ఎండలు అయితే ఈరోజే చల్లగా ఉంది కొంచెం. ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి. chicken అయితే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాను. ఒక్క చేతితో తీయడం చాలా కష్టం వీడియో. బాగా మగ్గుతుంది chicken. ఈ లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరదాం. chicken అయితే బాగా ఫ్రై అయ్యింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దాం. అల్లం వెల్లుల్లిపాయ కొంచెం జీలకర్ర ఉంటే అది కూడా వేసాను. కాసేపు మగ్గనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, కాసేపు మగ్గితే బాగుంటుందని చెప్పి మగ్గనిస్తున్నాను. తర్వాత అయితే ఇంక ఉప్పు కారం అన్నీ వేస్తాను అనమాట. కొంచెం ఉంది చికెన్ మసాలా పౌడరే, అది కూడా వేస్తాను తర్వాత. కల్లుప్పు వేసాను, కొద్దిగా పసుపు, రెండు రెండు స్పూన్లన్నర కారం. ఉరిమేస్తుంది బయట పొలవమని. చినుకులు అయితే ఆగినాయి కానీ ఉరుముతూ మొదలైంది మళ్ళీని. మళ్ళీ వచ్చేద్దాం ఏటో వర్షం.
కరెంటు పోయింది. ఉరుముతుంది కదా, కరెంట్ తీస్తుంటాడు అంతే. కూర తాలింపు పెడతాం అయితే పూర్తయింది.